పరబ్రహ్ముడు. అతనే శ్రీకృష్ణుడు. మధురారాజు కంసుడు వసుదేవుడు దేవకిలను కారాగారంలో బంధించాడు. దేవకికి వరం, నీ గర్భంలో జన్మించే ఎనిమిదవ బిడ్డ నిన్ను సంహరిస్తాడు అని వినగానే కంసుడు భయపడిపోయాడు. అర్ధరాత్రి కారాగారంలో అకస్మాత్తుగా దివ్యకాంతి వెలిగింది. వసుదేవ దేవకిలకు నాలుగు చేతులతో శంఖచక్ర గదపద్మాలు పట్టిన మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్యరూపం వెంటనే చిన్న శిశువుగా మారింది. శ్రీకృష్ణుడు పుట్టాడు. భూమి సంతోషించింది. దేవతలు దీవించారు. గోకులానికి ప్రయాణం. గట్టిపెట్టెలు తెరుచుకున్నాయి. శృంఖలాలు స్వయంగా తెగిపోయాయి. వసుదేవుడు శిశువును ఎత్తుకుని యమునానది దాటసాగాడు. మామిడిగాలి, మెరుపు, వర్షం, ఆల్ సైలెంట్. యమునానది రెండు వైపులా చీలిపోయింది. పైనుంచి శేషనాగుడు తన ఫణాలతో చిన్న కృష్ణుణ్ణి కాపాడాడు. శ్రీకృష్ణుడు గోకులానికి చేరాడు. బాలకృష్ణుడి లీలలు. యశోదమ్మ చేతిలో పెరిగిన మురళీగానుడు. పూతనవధ, శకటభంజనం, కాళీయ మర్దనం, గోపికలతో ఆటపాటలు. శ్రీకృష్ణుడు నవ్విన ప్రతిసారీ గోకులం పండుగలా మారేది. గోవర్ధనగిరి. ఇంద్రుని గర్వాన్ని తగ్గించడానికి చిన్న వయసులోనే కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిన్న వేళ్లతో ఎత్తుకున్నాడు. ఏడు రోజులు, ఏడు రాత్రులు గోకుల ప్రజలందరినీ రక్షించాడు. కంసుని వధ. యౌవనంలో కృష్ణుడు మధురాకు తిరిగి వెళ్ళాడు. రంగస్థలంలో కంసుడు పంపిన రాక్షసులను సంహరించాడు. తరువాత స్వయంగా కంసుణ్ణి వధించి ధర్మాన్ని పునరుద్ధరించాడు. ద్వారకా స్థాపన. కృష్ణుడు యాదవులను రక్షించడానికి సముద్రతీరంలో ద్వారకా అనే అద్భుత నగరాన్ని నిర్మించాడు. అది శాంతి, సంపద, విజ్ఞానానికి ప్రతీకగా మారింది. మహాభారతం, భగవద్గీత. అధర్మం పెరిగినప్పుడు పాండవులకు ఆశ్రయం కోసం కృష్ణుడే మార్గం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడికి కృష్ణుడు భగవద్గీత ఉపదేశమిచ్చాడు. యథార్థ ధర్మం, మానవుని కర్తవ్యం, ఆత్మ యొక్క నిజస్వరూపం. ఈ గీతాజ్ఞానం ఇప్పటికీ విశ్వమంతా పునరావృతమవుతూనే ఉంది. శ్రీకృష్ణుడి అంతిమదశ, మహాప్రస్థానం. యాదవ వంశం అంతర్గత కలహాలలో నశించింది. కృష్ణుడు అడవిలో ధ్యానించేందుకు ఒంటరిగా వెళ్ళాడు. అక్కడ ఒక వేటగాడు జరా తన బాణాన్ని జింకని అనుకుని విడిచాడు. అది కృష్ణుని పాదంలో పడింది. కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, కాలం పూర్తయింది. శరీరం మాత్రమే సమాప్తమైంది. ఆ దివ్యాత్మ స్వర్గానికి ప్రవేశించింది. శ్రీకృష్ణుడి జీవితం ధర్మం, ప్రేమ, జ్ఞానం, కరుణ ఇవన్నీ మానవ జన్మకు మార్గదర్శకాలు. కృష్ణుడి కథ అంతం కాదు. అతని జ్ఞానం ఇంకా జలజలలాడుతూనే ఉంది. Please like, share and subscribe.